హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను. ఏంటనుకుంటున్నారా? మొన్న సంక్రాంతికి రాజమండ్రి నుంచి వేలూరు వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ మా రిలేటివ్స్ మా దగ్గర మా పిన్ని అవుతుంది, తను మేకపోతుని వేసుకుని పండగ చేసుకుంది. అక్కడ మేము చేసిన ఎంజాయ్మెంట్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చి chicken biryani, white rice, mutton curry, sambar, పెరుగు, కచంబరి. సింపుల్గానే చేశారు. కాకపోతే అక్కడ మా మేనత్త చేసిన హడావడి మాటలు వినండి.
అమ్మగారికి పోతునేస్తుందండి మేకపోతుని. కుటుంబం మొత్తం అన్నదమ్ముల్ని, వదిల్ని, మరదల్ని, బావలు అందరినీ పిలుచుకొని పార్టీ చేసుకుంటుందండి. చెక్క సూపర్గా ఉంది.
చెప్పు.
ఇంకండి ఇగో ఈవిడేనండి మా వదిన. ఈవిడేనండి వండింది. చాలా బాగా వండుతుంది. దమ్ము పలవ అయితే అదరగొట్టేసిందండి. చాలా బాగుందండి. జాయింట్లు అయితే తిని చూసానండి, మళ్ళీ ఇంకో చుట్టూ వేసుకున్నానండి. ఎంత బాగుందండి. అవును.
హాయ్.
ఆహా, హాయ్ మా ఇద్దరు మేనగోడలండి.
ఇలా
చక్కగా గారెలు, ఉల్లిపాయలు వేసి, మిరగాయలు వేసి, కొత్తిమీర వేసి.
ఓషా హాయ్ చెప్పు. హాయ్ చెప్పే. నీ ప్లేట్ బాగా పడుతుంది, ఎంగిల్ ప్లేట్ బాగా పడుతుంది నువ్వు.
హాయ్ హాయ్. ఇగోండి మా వదిన పలవ చేసింది. చికెన్ పలవ చాలా బాగుందండి. తింటుంటే అబ్బా చాలా రుచిగా ఉందండి. అన్ని జాయింట్లు చేసిందండి. కొత్త ధనియాలు వేస్తాను కానీ.